వేములవాడ పట్టణం పదిహేడు పద్దెనిమిదవ వార్డులలోని అర్హులైన మహిళలకు బుధవారం ఎమ్మెల్యే సిహెచ్ రమేష్ బాబు బతుకమ్మ చీరల పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికల సంఘానికి కాంగ్రెస్ పార్టీ చేసిన ఫిర్యాదు వల్లనే బతుకమ్మ పండుగకు చీరల పంపిణీ చేయలేకపోయామని అన్నారు. రెండోసారి సీఎం కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తెలంగాణ ఆడబిడ్డలకు బతుకమ్మ చీరలను పంపిణీ చేయాలని ఆదేశించడంతో చీరలను అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో chairperson Namala Umalakshmirajam, commissioner Gangaram, M R O Nakka Srinivas, Z P T C Gudise Srikanth, CESS director Ramatirthapuraju, నాయకులు ఎర్రం మహేష్, ఏనుగు మనోహర్ రెడ్డితో పాటు కౌన్సిలర్లు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
పంపిణీ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి స్వాగతం సుస్వాగతం సార్. అలాగే నమస్కారం సార్. హాజరైన వేదిక ఇచ్చినటువంటి గౌరవ చైర్పర్సన్ గారు. ఇప్పుడు తర్వాత తదుపరి కార్యక్రమంలో భాగంగా గౌరవ చైర్పర్సన్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పంపిణీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవ శాసనసభ్యులు గారు శ్రీ చెన్నమనేని రమేష్ గారిని సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం sir. Thank you sir. సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చీరల పంపిణీ కార్యక్రమంగా పంపిణీ చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ఎర్రోజు సువర్ణ లబ్ధిదారుల పేర్లు చెబుతున్నాను, దయచేసి వాళ్ళు పిలవగానే. అల్లం లక్ష్మి. పండగ వాతావరణం, ఉత్సాహపూరితమైన వాతావరణాన్ని కలిగించడానికి, వాళ్ళు పెంపొందించడానికి అందరికీ కూడా అంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా ఈ చీరల పంపిణీని పథకాన్ని ప్రవేశపెట్టింది. దానిలో భాగంగా యాక్చువల్గా ఇది ఎలక్షన్ కోడ్ వల్ల అంటే గతంలోనే ఒక నెల నెలన్నర క్రితం మనం పంపిణీ చేయాల్సి ఉంటుంది. బట్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ అంటే ఉండడం వల్ల మనం దీన్ని కొంత ఈ రోజు నుండి పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం ప్రభుత్వ ఆదేశానుసారము. మన మండలానికి వచ్చేసి అంటే వేములవాడ మండలంలో, వేములవాడ టౌన్లో ముఖ్యంగా మనకు పదిహేను రేషన్ షాప్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ పదిహేను రేషన్ షాప్స్లో మొత్తం అంటే లబ్ధిదారులు అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఎవరైతే ఉన్నాయో, ఎవరైతే దాటాయో ప్రతి వ్యక్తి కూడా అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడ వ్యక్తికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అంటే ఏ మతం కానీ జాతి కానీ అంటే ఏ మతానికి అతీతంగా ప్రతి మతానికి కూడా అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అందరికీ కూడా లబ్ధిదారులుగా ఎంపిక చేయడం జరిగింది.
నాకు గెలిచినాక ఏనాడు ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి తప్పనిసరి ఈ చీర ఇవ్వక వచ్చేది ఉండే కార్యక్రమం ఇవ్వక చేసుకునేది ఉండే కాబట్టి బతుకమ్మ మన ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఆగిపోయాము. ఇప్పుడు కూడా మేము తప్పనిసరి పంచి ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే ఆధార్ కార్డు ఉందో వాళ్ళకి తప్పనిసరి చీరలు ఇద్దాం. ఎవరైతే మనకు రాలేదని చెప్పి ఎవరు అనుకోవద్దు. మన ముఖ్యమంత్రి గారు గెలిపిన గెలిచినాకనే ఇంటికి మాటిచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు గెలిపించుకున్నాం, మంచిగా మా ఎమ్మెల్యే గారు గెలిపించుకున్నాం. అందరికీ ఇంత ఎంతో అభివృద్ధిలో ఇంకా ముందు వెళ్ళని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారికి అయితే ప్రతి ఒక్క హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా తోటి కౌన్సిలర్లు కానీ ఇక్కడికి చీరలకు పంచుకొచ్చిన మహిళలకు అందరికీ పేరు పేరు నమస్కారం.
పంతొమ్మిది నుంచి ఇరవై ఒక తేదీ వరకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ బతుకమ్మ చీరలు ఎప్పుడైతే అవి బతుకమ్మ పండుగ అని చెప్పి పంచలేకపోయినామో ప్రభుత్వం, అవి ఇప్పుడు పంచాలనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడ నియోజకవర్గంలో తొంభై ఎనిమిది వేల మంది మహిళలకు ఈ మూడు రోజులలో ఈ బతుకమ్మ చీరలు పంచడం జరుగుతుంది. ఈ బతుకమ్మ చీరలు అన్ని చీరలే కాదు, వాస్తవంగా మన తెలంగాణ రాష్ట్రంలో అది సిరిసిల్ల కావచ్చు, గద్వాల కావచ్చు, వేరే చోట కావచ్చు, నేతన్నలు, నేత కార్మికులు తీవ్రమైన సంక్షోభంలో వాళ్ళ కుటుంబాలను పోషించలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఒక మూడు వందల ఎనభై కోట్ల రూపాయలతోటి తెలంగాణ ప్రభుత్వం వారందరికీ ఒక సంవత్సరం పాటు ఉపాధి కల్పించి వాళ్ళు నేసే చీరలను మళ్ళా మన ఆడపిల్లలందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా పంచాలి. అటు వాళ్ళు సుఖపడతారు, ఇటు మనం ఆ బతుకమ్మ చీరలు కట్టుకొని మంచిగా బతుకమ్మ చేసుకుంటాం అనేటువంటి మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి వారికి మనం ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు సభా సముఖంగా మనం తెలియజేసుకోవాలి. ఈ కార్యక్రమం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. దానికి సంబంధించి ఒక మన పట్టణంలోనే మన ఎంఆర్ఓ చెప్పినట్టు పదివేల ఆరు వందల డెబ్బై ఒక్క మంది మహిళలకు ఈ చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది ఈ మూడు రోజులలో. ఇవాళ రెండు వాడకట్లను ఉన్నటువంటి మహిళలను లాంఛనంగా మనం ప్రారంభించుకుంటున్నాం. ఇక్కడ ఈ చీరల పంపిణీ కార్యక్రమం క్రిస్మస్ పండుగ కూడా వస్తుంది కాబట్టి క్రైస్తవ సోదర సోదరు మనందరూ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళు కూడా ఆ పండుగ చేసుకునేటువంటి అన్ని మండలాల్లో కూడా వాళ్ళకు బట్టలు వచ్చినాయి, వాళ్ళ కార్యక్రమం కొరకు డబ్బు కూడా రిలీజ్ అయింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం, వారు పేదవాళ్ళు కావచ్చు, వాళ్ళు లబ్ధిదారులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమం చేపట్టడంలో మరి ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం మళ్ళా కూడా మొన్న గొప్పగా ఎవరైనా చెప్పినా, ఎవరైనా నాటకాలు ఆడినా కానీ, ఎవరైనా సర్వేలు పెట్టినా కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ముఖ్యమంత్రి గారి చేతిలోనే భద్రంగా ఉంటుందని చెప్పి దంగాపాలంగా చెప్పినటువంటి మరి తెలంగాణ ప్రజలకు ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంతో ప్రభుత్వానికి భారం కూడా పెరిగింది. వాస్తవంగా రెండవ శకం ప్రభుత్వం యొక్క పనితీరు మొన్ననే మనం చూసిన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాగానే కాళేశ్వరం ప్రాజెక్టు మీద, మిషన్ భగీరథ మీద తొందరగా మరి సమీక్షలు పెట్టి అవన్నీ కూడా తొందరగా కావాలి. మన వేములవాడ గురించి కూడా ప్రస్తావన వచ్చింది, మౌనం కూడా అడగడం జరిగింది. వేములవాడ పట్టణంలో రెండు నెలలు తిరగకముందే ప్రతి ఇంటికి కూడా నల్ల కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పి మార్చి ముప్పై ఒకటి లోపలనే పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి అది తప్పకుండా మీ అందరి సమక్షంలో మా కౌన్సిలర్స్ తెలుసు ఆ ఇబ్బందులు, ప్రతి వాడకట్లో కూడా మరి మహిళలకు ఉన్నటువంటి సమస్య. మన ఎండాకాలంలో అయితే కౌన్సిలర్స్ వాళ్ళు సొంత డబ్బుతో అవసరం ఉంటే మరి ఏ కార్యక్రమం చేసైనా కానీ వాళ్ళకు డ్రమ్ములు పెట్టైనా కానీ నీళ్ళు ఇచ్చినటువంటి మరి కార్యక్రమం చేసి పట్టణంలో నీటి ఎద్దడిని తగ్గించడానికి ప్రయత్నం గట్టి ప్రయత్నం చేసి సఫలీకృతులైంది. దాన్ని శాశ్వతంగా వేయడం కొరకు మిడ్మానేరు నుంచి మనం నీళ్ళు తీసుకోబోతున్నాం కాబట్టి ఆ మిడ్మానేరు ద్వారా ఎప్పటికీ మూడు వందల అరవై రోజులు మంచిగా ఉండే కార్యక్రమం వేములవాడ పట్టణం మనం చేసుకోబోతున్నాం. అట్లనే గుడి చెరువు కూడా మనకు గుడి చెరువులో కూడా మనం నీళ్ళు ఇవ్వాలి కాబట్టి ఆ గుడి చెరువులో మూడు వందల అరవై రోజులు నీళ్ళు ఉండే విధంగా లిఫ్ట్ కూడా సుమారుగా పూర్తవుతున్నది. ఆ ఎలక్ట్రిక్ పనులు పూర్తయితే గుడి చెరువులో కూడా మూడు వందల అరవై రోజులు నీళ్ళు ఉంచేటువంటి కార్యక్రమం మనం సఫలీకృతం చేయబోతున్నాం. అట్లనే మనకు ఉన్నటువంటి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా వేములవాడ పట్టణాభివృద్ధి, ఆ దేవస్థానం అభివృద్ధి, పట్టణానికి నిధుల కొరత లేదు వాస్తవంగా. ఎందుకంటే దేవాలయ అభివృద్ధి కావాలంటే పట్టణ అభివృద్ధి కావాలి కాబట్టి దానికి అన్ని హామీలతో పట్టణాభివృద్ధి మనం చేసుకోబోతున్నాం. మనం రోడ్ వైడింగ్ చేసుకోబోతున్నాం ఎనభై ఫీట్లతోటి, ఆ ప్రణాళిక పూర్తయి తయారుగా ఉన్నది. అట్లనే మనకు ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఇంటర్నల్ రోడ్ చేసుకోబోతున్నాం. అంబేద్కర్ స్టాచ్యూ నుంచి మరి అక్కడ ఉన్నటువంటి మనకు భీమేశ్వరం నుంచి ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య కూడా మనం సంపూర్ణంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయబోతున్నాం. కలెక్టర్ గారు ఒక ప్రతిపాదన పెట్టింది, కొత్తగా ఎక్కడ డ్రైనేజ్ కట్టినా కానీ అండర్ గ్రౌండ్ కట్టాలనేటువంటి ప్రతిపాదన ఉన్నది. ఇప్పుడు మళ్ళీ మరి దోమలు ఇవన్నీ సమస్యలు లేకుండా కొత్తగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టాలని దాని గురించి చర్చ జరుపుతున్నాం. మరి అంచెలంచెలుగా మొత్తం వేములవాడలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసేటువంటి అవకాశం మనకున్నది కాబట్టి కొత్త యాన్ని కూడా చేద్దామనే ఒక ప్రతిపాదన వచ్చింది. దాన్ని కూడా పరిశీలించి అది కూడా విజయవంతమయ్యే విషయంగా అభివృద్ధి దిశగా మనం ప్రయత్నాలు చేసుకుంటాం. ఆసుపత్రి పూర్తవుతుంది సుమారుగా రెండు మూడు నెలల్లోనే దానికి అన్ని హామీలతోటి ఆసుపత్రి ప్రారంభించుకోవాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేయడం జరుగుతుంది. వేములవాడలో మరి ఒక గొప్ప వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి అన్ని అంగులతో రాబోతుందని చెప్పి నేను సంతోషంగా మీకు తెలియజేసుకుంటున్నాను. కొత్త బస్ స్టాండ్ రావడం, తిప్పాపురం బస్ స్టాండ్ కాకుండా ఇక్కడ మరి జగిత్యాల బస్ స్టాండ్ దగ్గర ఒక బస్ స్టాండ్ కొరకు ఇరవై ఎకరాల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళకు ఒక ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చి మనం ఆ బస్ స్టాండ్ ఒక తొమ్మిది కోట్లతోటి తెలంగాణలోనే అతిపెద్ద బస్ స్టాండ్ మనం అక్కడ నిర్మించుకోబోతున్నాం. అట్లా అందరికీ కూడా ఉపయోగపడేటువంటి బస్ స్టాండ్ అది కూడా మనం విజయవంతం చేసుకునే దిశగా మరి పోతున్నాం. అదే కాకుండా దేవుని దేవస్థానానికి సంబంధించినటువంటి సముదాయాలన్నీ కూడా మనకు అక్కడ రాబోతున్నాయి. ఈ విధంగా ఈ పట్టణం దేవాలయం చేపట్టి ఒక గొప్ప పట్టణంగా మరి అయ్యేటువంటి మంచి అవకాశాలను మనకు టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ముఖ్యమంత్రి గారు కల్పించారు. దాన్ని ప్రధానంగా మనం ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. కాబట్టి వేములవాడ పట్టణంలో మౌలిక వసతులన్నీ, అది కరెంటు కావచ్చు, అది మరి మంచినీళ్ళు కావచ్చు, అది పౌర సరఫరాలు కావచ్చు, అది డ్రైనేజ్ కావచ్చు, పారిశుద్ధ్యం కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా తీర్చిదిద్దేటువంటి ప్రధానమైనటువంటి అంశంగా ముందు పోతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా మరి ఏ విధంగా అయితే ఆశీర్వదించి మాకు మరి బాధ్యతలు అప్పచెప్పిండ్రో వాటిని తప్పకుండా పూర్తి చేస్తామని. ఇకపోతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. వేములవాడలో ఒక పదిహేను వందల మంది రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు లక్ష రూపాయల రుణమాఫీ కూడా రాబోతుంది. ఐదు వేల మరి నాలుగు వేలు ఉన్నది ఐదు వేల ఎకరానికి కూడా ప్రభుత్వం ఇవ్వడానికి కూడా రైతు బంధు కార్యక్రమం చేపట్టడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అంతేకాకుండా మరి ఒక లక్ష రూపాయల రుణమాఫీ, పెన్షన్లను కూడా పెంచే విధంగా ముఖ్యమంత్రి గారు ఎన్నికల కంటే ముందు చెప్పిండ్రు. పెన్షన్లు వెయ్యి రూపాయలని కూడా రెండు వేల పదహారు రూపాయలు చేయబోతున్నారు ముఖ్యమంత్రి గారు. అంతేకాకుండా ప్రధానమైనటువంటి అరవై ఐదు సంవత్సరాలకి పెన్షన్ వస్తుంది. ఇప్పుడు దాన్ని యాభై ఏడు నిండిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ రాబోతుందని సంతోషంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇట్లా మరి అన్ని రంగాలలో మరి ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేయడం ప్రారంభించారు. తప్పకుండా మన ప్రాంతానికి వచ్చేటువంటి మరి నిధులు కానివ్వండి, వచ్చేటువంటి ప్రాజెక్టులు కానివ్వండి, వీటన్నిటిని కూడా మేము అందరం కలిసికట్టుగా ఈ పట్టణం కావచ్చు, నియోజకవర్గం కావచ్చు పూర్తి చేసి మీరు మాకు ఇచ్చినటువంటి మరి ఈ అవకాశాన్ని, ఈ భారీ మెజారిటీని కూడా దృష్టిలో పెట్టుకొని భారం పెరిగింది కాబట్టి ప్రతి ఒక్క పనిని కూడా నిక్కాసిగా, నిజాయితీగా ప్రజలకు అందించే విధంగా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరోసారి బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనందరూ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఇంతమంది మహిళలకు బతుకమ్మ చీరలు చేతితో పంచడం అంటేనే ఒక గొప్ప అవకాశం, నాకు అదృష్టంగా నేను భావిస్తున్నా. కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఎంఆర్ఓ గారు, సిబ్బంది, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా పార్టీ నాయకులు, కౌన్సిలర్స్, పత్రికా సోదరులు అందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
సంకటి లక్ష్మీదేవి, ఎక్కల్దేవి భూలక్ష్మి, రాజూరి వినోద,
బతుకమ్మ చీరలు పెడితే నేను అలుగుతా అని చెప్పి నాకు.
కూడా ఒక ఐదు నిమిషాలు.